ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. ఈనాటి దేవుని వాగ్దానం: నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తువు. మత్తయి 16వ అధ్యాయము 16వ వచనము. ఈనాటి ధ్యానాంశం. ఈనాటి సువార్త పఠనంలో యేసు మెస్సయ అని, దేవుని ప్రత్యక్ష రూపమని చూస్తున్నాము. యేసు శిష్యులతో కైసరియా ఫిలిప్పు ప్రాంతమునకు, ఎక్కువగా గ్రీకులు, రోమనులు యుండే ప్రాంతం, వెళ్ళుచు మార్గమధ్యమున ప్రజలు నేను ఎవరినని చెప్పుకొనుచున్నారు అని అడిగారు. కొందరు బప్తిస్త యోహాను అని, మరికొందరు ఏలియా అని, లేదా మరి ఒక ప్రవక్త అని చెప్పుకొనుచున్నారు అని సమాధానం ఇచ్చారు. హేరోదుతో సహా ప్రజలు ఇలా అనుకోవడం మార్కు 6వ అధ్యాయము 14, 15 వచనములలో చూడవచ్చు. వారు మెస్సయ్య గురించి భిన్నాభిప్రాయాలను కలిగియున్నారు. దావీదు మహారాజు వారసుడిగా రోమ సామ్రాజ్యాన్ని నాశనం చేసి ఇశ్రాయేలు రాజ్యకీర్తిని తిరిగి స్థాపిస్తాడని భావించారు. అప్పుడు యేసు, మరి నన్నుగూర్చి మీరు ఏమనుకొనుచున్నారు అని ప్రశ్నింపగా, పేతురు, నీవు క్రీస్తువు అని సమాధానం ఇచ్చాడు. మార్కు తన సువార్తను దేవుని కుమారుడు యేసు క్రీస్తు సువార్త అంటూ ప్రారంభించాడు. యేసు కూడా స్వయముగా నేనే క్రీస్తు అని చెప్పారు. ప్రధానార్చకుడు, దేవుని కుమారుడవు అగు క్రీస్తువు నీవేనా అని ప్రశ్నింపగా, అందుకు యేసు, అవును, నేనే అని సమాధానం ఇచ్చారు. యేసు శిష్యుల ప్రయాణం గలిలీయ ప్రాంతము నుండి యెరూషలేము వైపునకు మొదలైనది. ఇది యేసు శ్రమల మరణం వైపునకు పయనం. బహుశా అందులకే ప్రభువు తనను గురించి ప్రజలుగాని శిష్యులుగాని ఎలా అర్థం చేసుకొనుచున్నారో తెలుసుకోవాలని అనుకున్నారు. అందుకే యేసు శిష్యులకు, మనుష్యకుమారుడు నిరాకరించబడి చంపబడి మూడవ రోజున ఉత్థానమగుట అగత్యము అని ఉపదేశించారు. నీవు క్రీస్తువు అని చాటి చెప్పిన పేతురుకు ఈ విషయానికి బోధపడలేదు. అందుకే పేతురు యేసును ప్రక్కకు తీసుకొనిపోయి, అట్లు పలుకరాదు అని వారించాడు. దీనిని బట్టి శిష్యులు యేసును క్రీస్తు, మెస్సయ్య గా గుర్తించారు. కాని దానిలోని అర్థాన్ని గ్రహించలేకపోయారు. బహుశా పేతురు, ఇతర శిష్యులు మెస్సయ్య అంటే ఒక రాజుగా యూదులను పాలిస్తాడని, రోమ సామ్రాజ్యాన్ని కూలద్రోస్తాడని భావించి ఉంటారు. యేసు శిష్యుల వైపు చూచి, సైతాను, నీవు నా వెనుకకు పొమ్ము, నీ భావములు మనుష్యులకు సంబంధించినవే కాని దేవునికి సంబంధించినవి కావు అని అన్నారు. ప్రభువు ఉత్థానము తరువాత మెస్సయ్య అనగా ఏమిటో శిష్యులకు అర్థమైనది. పేతురు చెరసాలలో నున్నప్పుడు క్రీస్తు సంఘము ఆయన కొరకు పట్టుదలతో దేవుని ప్రార్థించింది. అప్పుడు దూత అతనిని చెరసాల నుండి, మరణము నుండి విడిపించినది. కొన్ని సంవత్సరాల తరువాత రోమునగరములో పేతురు మరల చెరసాలలో నున్నప్పుడు క్రీస్తు సంఘము తప్పక అతని కొరకు ప్రార్థన చేసియుండవచ్చు.
కాని ఈసారి అతను తన మరణమును తప్పించుకొనలేకపోయాడు. చెరసాల నుండి విముక్తుడైనందుకు పేతురు వీరుడు కాలేదు. కాని తన ప్రాణమును త్యాగము చేసినందులకు, వేదసాక్షి మరణము పొందినందులకు వీరుడయ్యాడు. పేతురు చెప్పిన విశ్వాస సత్యము అతని జీవితమునే మార్చివేసింది. నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తువు. అందుకు ప్రభువు, యోనా పుత్రుడవగు సీమోను, నీవు ధన్యుడవు. నీకు ఈ విషయమును తెలియజేసినది పరలోకమందున్న నా తండ్రియే కాని రక్తమాంసములు కావు అని అన్నారు. ధన్యత అనగా సంతోషము. ఈ ధన్యతకు సంతోషమునకు కారణం యేసు సజీవుడగు దేవుడు అని గుర్తించడం. పేతురు తన జీవితములో, తన హృదయములో యేసును సజీవ దేవునిగా నిలుపుకున్నారు. అందుకే యేసు, నీవు పేతురువు, ఈ రాతి మీద నా సంఘమును నిర్మించెదను. నరక శక్తులు దీనిని జయింపజాలవు. నేను నీకు పరలోక రాజ్యపు తాళపు చెవులను ఇచ్చెదను. భూలోకమందు నీవు దేనిని బంధింతువో అది పరలోకమందును బంధింపబడును. భూలోకమందు నీవు దేనిని విప్పుదువో అది పరలోకమందును విప్పబడును అని బాధ్యతను అప్పగించారు. మనం కూడా ఆలోచన చేయాల్సింది, యేసు నాకు ఎవరు అన్న ప్రశ్నకు నా సమాధానం ఏమిటి? ఈ ప్రశ్న క్రీస్తు పట్ల మనకున్న నిబద్ధతపై గల చాలా క్లిష్టమైన ప్రశ్న. క్రీస్తును గూర్చి ఎన్నో విన్నాము, చదివాము. కాని ప్రభువు మనల నుండి మన వ్యక్తిగత అభిప్రాయాన్ని కోరుచున్నారు. ప్రభువును తెలుసుకోవాలంటే జ్ఞానం ఉంటే సరిపోదు. క్రీస్తును వ్యక్తిగతముగా అనుభూతి చెందాలి. ఆయన జీవిత బాటలో మనం పయనించాలి. ఆయన వలె ప్రేమించాలి, క్షమించాలి. మనకు అప్పగించబడిన బాధ్యతలను సక్రమముగా నెరవేర్చాలి. ఆమెన్.